హాయ్ అండి, welcome to my channel Devi Tarun. యాక్చువల్గా వీడియో ఏంటి అంటే, మనకి ఇప్పుడు ఫోన్పే ద్వారా, జీపే ద్వారా మనకి ఎలక్ట్రిసిటీ బిల్ అనేది యాక్సెప్ట్ చేయట్లేదు కాబట్టి ఆన్లైన్లో మన బిల్ payment అనేది ఎలా చేసుకోవాలి, ఏ యాప్ ద్వారా చేసుకోవాలి అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది Telangana యాప్ అండి, TSSPDCL. ఈ 15 డిస్ట్రిక్ట్స్ దాంట్లో కవర్ అవుతున్నాయి. నెక్స్ట్ మన Andhra కు వచ్చేటప్పటికి APCPDCL అనేది Krishna, guntur, prakashamకి ఈ యాప్ యూస్ చేయాలండి. నెక్స్ట్ మనకి సదరన్ పవర్ APSPDCL వచ్చేటప్పటికి Chittoor, ananthapuram, Kurnool, Nellore వాళ్ళు ఈ యాప్ యూస్ చేసుకోవాలి. Next east west Godavari, vizag, vijayanagaram, srikakulam వీళ్ళందరూ ఈస్టర్న్ పవర్ APEPDCL అనేది యూస్ చేసుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం యాప్ లాగిన్ చేసుకుని ఎలా payment అనేది చేయాలో చూద్దాము. నేను APEPDCL అనే యాప్ని ఇన్స్టాల్ చేస్తున్నానండి. వన్స్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత యాప్ ఓపెన్ చేసుకోవాలండి. యాప్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం లాంగ్వేజ్ చూస్ చేసుకోమని అడుగుతుంది. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, తెలుగు అయితే తెలుగు చూస్ చేసుకోవాలి. తర్వాత ఈ యారో మార్క్ ఉంది కదా, దాన్ని 3 టైమ్స్ ప్రెస్ చేస్తే ఫ్రంట్కి వెళ్తుంది, లేకపోతే మీరు దీన్ని స్కిప్ అయినా చేయొచ్చు. ఫస్ట్ లాగిన్ క్లిక్ చేయాలండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మనకు ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేస్తే మనం యాప్లోకి లాగిన్ అవ్వచ్చు. While using the app next allow కొట్టేయండి. అలో చేసిన తర్వాత ఫస్ట్ యాడ్ సర్వీస్లోకి వెళ్ళండి. యాడ్ సర్వీస్లోకి వెళ్ళి మీ బిల్ మీద ఏదైతే సర్వీస్ నెంబర్ ఉంటుందో ఆ సర్వీస్ నెంబర్ యాడ్ చేసి మీరు ఏదో ఒక నిక్ నేమ్ అనేది అది ఆప్షనల్ ఇచ్చేసి సబ్మిట్ చేసుకోండి. ఇలా your service has been registered successfully అని చెప్పి వస్తుంది. ఇది మనం రిజిస్టర్ చేసుకున్నట్టు. నెక్స్ట్ ఆటోమేటిక్గా మనకి బిల్ పేమెంట్లోకి వెళ్ళేటప్పుడు డీటెయిల్స్ అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి. ఇలా మాకేమీ డ్యూ లేదు కాబట్టి డ్యూ అమౌంట్ అనేది లేదు. ఒకవేళ ఎవరైనా కట్టకపోతే కనుక అక్కడ డ్యూ అమౌంట్ చూపిస్తూ ఉంటుంది. ఓకే, నేను పే బిల్ అని కొట్టాను. అడ్వాన్స్ కానీ రీకనెక్షన్ కానీ అడుగుతుంది. ఎందుకు అంటే మేము ఆల్రెడీ బిల్ అనేది పే చేస్తాం కాబట్టి. ఓకే, ఇప్పుడు ఒకవేళ payment డీటెయిల్స్లోకి వెళ్ళాలి అనుకుంటే నేను పే బిల్ నొక్కుతున్నానండి. ఇక్కడ అడ్వాన్స్గా నేను మీకు చూపించడం కోసం అడ్వాన్స్ payment చేస్తున్నాను. నేను 1 రూపీ ఇచ్చాను, తీసుకోవట్లేదు. సో 50 రూపీస్ ఇచ్చి ట్రై చేస్తున్నాను. payment ఆప్షన్స్ అనేవి ఇలా వస్తాయండి. డెబిట్ కార్డ్ కానీ, క్రెడిట్ కార్డు, UPI కానీ, నెట్ బ్యాంకింగ్ ఏదైనా యూస్ చేసుకుని మీరు బిల్ payment అనేది చేసుకోవచ్చు ఈజీగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.